మంగకు 30 ఏళ్లుంటాయి. ముఖం మంచి కళగా ఉంది. అందమైందే. ఇలాంటి మంగ మొగుడికి పిచ్చా అనుకున్నాడు మాధవరావు. తన మొగుడికి పిచ్చని, తనకి ఒక్కడే కొడుకని మంగే తనని తాను పరిచయం చేసుకుంటూ చెప్పింది. ఏమంటాడో అని మంగ మాధవరావు వైపే చూస్తుంది. మంగ నీట్గా, శుభ్రంగా కూడా ఉంది అనుకున్నాడు మాధవరావు. పనిమనిషి అవసరముంది కానీ అన్నాడు మాటని మధ్యలోనే ఆపేస్తూ. ఏంటో చెప్పండయ్యగారు అంది మంగ చెప్పమన్నట్లుగా. ఇంట్లో నేనొక్కణ్ణే ఉంటున్నాను. ఇంటి పని వంటపని అంతా చెయ్యాలి, నీకుదురుతుందా అని. నాకూ ఇలాంటిల్లే కావాలయ్యగారు. మొన్నటిదాకా పిల్లాణ్ణి పక్కిళ్లవాళ్లకి అప్పచెప్పి నాలువిళ్లకి పనికి వెళ్ళాను. కాని ఇప్పుడు వీడు నన్నొదిలి ఉండటంలేదు. అందుకే ఒకటే ఇల్లైతే వీడిని కూడా ఉంచుకుని నెమ్మదిగా పనంతా చేసుకుంటాను అంది. మరిన్ని వివరాలు మాట్లాడుకున్నాక మంగ పనికి కుదిరింది. 2 ఏళ్లు చూస్తూ చూస్తూ ఉండగానే గడిచిపోయాయి. మంగ ఎంతో తృప్తిగా, సంతోషంగా ఉంది. మాధవరావు కూడా సౌకర్యంగా ఉంది. చిన్నదైనా మంగది సొంతిల్లు. తండ్రి తాగుబోతు. ఇంట్లో వాళ్ళని పట్టించుకోకుండా తాగి తాగి మంగ చిన్నతనంలోనే చచ్చిపోయాడు. తల్లే నానా యాతనలు పడి మంగను పెంచి పెద్దచేసింది. కూలీ పనులు, ఇంట్లో పనులు, ఇలా నానా చాకిరీలు చేసి చివరకు ఒక ఫ్యాక్టరీలో చిన్న ఉద్యోగంలో చేరింది. తల్లిపడిన ఆ కష్టాలన్నీ మంగకి తెలుసు. చెప్పుకోవటానికి దూరపు బంధువులు పేరుకి కొందరు ఉన్నా ఆదరంగా ఆదుకునేవాళ్లెవ్వరూ లేరు. అందుకే ఆ తల్లికి మంగ, మంగకి ఆ తల్లి సర్వస్వం అయ్యారు. కూతురికి ఏదో ఆధారం ఉండాలని అష్టకష్టాలు పడి ఆ ఇల్లు కొంది మంగ తల్లి. మంగ 9వ తరగతిలో ఉండగా తల్లికి జబ్బుచేసి ఫ్యాక్టరీకి వెళ్లలేని స్థితికి వచ్చింది. అలాగే మంచంమీద కొన్నేళ్లుంది. మంగ ఒంటరి కాకూడదని తొందరపడి పెళ్లిచేసింది. ఎవరో చెప్పిన సంబంధం. పిల్లాడు బాగానే ఉన్నాడు కదా అనుకుంది. పెళ్ళైన ఏడాదికి మంగతల్లి పోయింది. మంగ ఆమె మొగుడు కొన్నాళ్లు బాగానే ఉన్నారు. కాని మధ్య మధ్యలో తిక్కగా ఉండేవాడు అతను. ఏ పనికి తిన్నగా వెళ్ళేవాడు కాదు. బద్ధకమేమో అనుకుంది మంగ. కాని క్రమేపీ తెలిసొచ్చింది భర్త రంగది బద్ధకం కాదని, అతనికి మతిస్థిమితం ఉండటం లేదని.
అతనివైపు ఎవరూ లేరు. అన్నింటికీ మంగే అయ్యింది. నాలుగిళ్లలో పని కుదిరింది. క్రమేపీ రంగ పిచ్చి పెరుగుతూ వచ్చింది. ప్రొద్దున్న లేచింది మొదలు రోడ్డుచుకు తిరుగుతూ ఉంటాడు. ఎవరైనా డబ్బులిస్తే ఏదో ఒకటి కొనుక్కుని తినేస్తాడు. బట్టలు నీట్గా వేసుకోడు. పిచ్చివాలకం తెలుస్తూనే ఉంటుంది. చాలా వరకు కామ్గా ఉంటాడు. కాని ఏడాదిలో ఎప్పుడైనా 1-2 సార్లు పిచ్చి కేకలు అవి వస్తాయి. అప్పుడు ప్రభుత్వ పిచ్చి ఆస్పత్రికి తీసుకెళ్తుంది. వాళ్ళు ఇంజెక్షన్లిస్తారు. మళ్ళీ మామూలుగా కామ్గా అయిపోతాడు. మంగకి అన్నీ అలవాటైపోయాయి. పిచ్చోడైనా రంగ అంటే అభిమానం మంగకి. బాగున్న రోజులు గుర్తు తెచ్చుకుంటుంది. పిచ్చి అతను కావాలని తెచ్చుకుంది కాదు కదా అనుకుంటుంది. పసివాడైన కొడుకుని ఎలా చూసుకుంటుందో భర్తని కూడా అలాగే చూసుకుంటూ సర్దుకుంటుంది. పరోక్షంలో మంగని పిచ్చోడి పెళ్ళామని వ్యవహరిస్తుంటారు. దానికి మంగ బాధపడదు. కుంటి గుడ్డి అయితే ఎలాగో ఇది అలాగే అనుకుంటుంది. మాధవరావు ఇంట్లో పనికి కుదిరి 2 ఏళ్లు గడిచేసరికి మంగ ముఖంలో కళ పెరిగింది. నడకలో చురుకొచ్చింది. శుభ్రంగా తయారై పిల్లాడితో సహా మాధవరావు ఇంటికి వెళ్ళేది. మధ్యలో అవసరమేదైనా ఉంటే ఇంటికి వచ్చేది. లేదా రాత్రి మాధవరావు భోజనం అయ్యాకి ఇంటికి రావటం. మంచి చీరలు కడుతుంది. కంటికి నదురుగా కనిపిస్తోంది. ఎవరింట్లోనో పనికి వెళ్తున్నట్లుగా కాక ఏదో ఆఫీస్లో పనిచేస్తున్నట్లు ముస్తాబయ్యేది. మంగ చుట్టుపక్కల వాళ్ళందరూ నిర్ధారణకి వచ్చేశారు. మాధవరావు ఒంటరివాడు, డబ్బున్నవాడు, బాగా చూసుకుంటున్నాడు. కాబట్టే మంగ అన్ని సోకులు పోతోంది. ఎవరైతే మటుకు పిచ్చోడితో ఎన్నాళ్లుంటారు, మంచోడ్నే పట్టుకుంది అని కొందరు ప్రచారం. పోన్లే పాపం, పిచ్చోడిని అన్యాయంగా వదిలేయలేదు, బాగానే చూసుకుంటోంది. దానివరకు అది సుఖపడితే తప్పేమిట్లే అనుకున్నారు మరికొందరు. మాధవరావుకి భార్యలేదు. పిల్లలు విదేశాల్లో ఉన్నారు. జీవితం సౌకర్యవంతంగా ఉండాలనే ఆయన కోరిక. డబ్బుకి వెనకాడాల్సిన అవసరం లేదు. సొంత ఇల్లు, పెన్షనొస్తోంది. పిల్లలు కూడా డబ్బులు పంపుతున్నారు. మంగ ఆయనకు వీలుగా సదుపాయంగా అన్నీ చేసిపెడుతూ ఉంది. మంగ, నువ్వు సుఖంగా సంతోషంగా ఉండు, నన్ను అలాగే ఉండనియ్యి. నువ్వీ ఇంట్లో పనిమనిషివనుకోకు, ఇంటి మనిషివే అనుకో. మనకి డబ్బుకి లోటులేదు. నా వల్ల నువ్వు సుఖంగా ఉన్నావంటే ఈ వయసులో నాకది ఎంతో తృప్తి అని మంగ పనిలో చేరినా నెలలోపే చెప్పాడు మాధవరావు. మంగ కూడా ఆ మాటకు సంతోషంగా తల ఊపింది, అలాగే అన్నట్లుగా. పెద్ద దాపరికాలు లేకుండా ఒకరి కష్టసుఖాలు ఒకరికి చెప్పుకుంటూ ఉంటారు. ఇద్దరి మధ్య యజమాని పనిమనిషి అన్న పరిధిని దాటిన చనువ ఏర్పడింది. ఓసారి ఆ చనువుతోటే మంగ, మంగా, మీ ఆయన పిచ్చోడంటున్నావు కదా, మరి ఎలా సంసారం, పిల్లాడు పుట్టడం అన్నాడు మాధవరావు. దానిదేముందండి అయ్యగారూ, ఎప్పుడైనా తనంతట తానే దగ్గరకు వస్తాడు, అప్పుడు నేను కాదనను అని సమాధానం చెప్పింది మంగ నవ్వుతూ. ఆ మాటకి మాధవరావు నవ్వాడు. అలాంటి కబుర్లలోనే మంగ మనస్తత్వం ఆయనకి ఇంకా బాగా అర్థమైంది. ఆయనంటే బెరుకులేదు మంగకి. ఓ దగ్గరి మనిషితోనో, ఓ తల్లితోనో, ఓ స్నేహితురాలితోనో చెప్పుకున్నట్లే తన మనసు విప్పి చెప్పుకుంటుంది. ఎప్పట్నించో చూస్తున్నాడు మల్లయ్య. ఆ రోజు మాత్రం మంగకి అడ్డు వెళ్ళాడు మల్లయ్య. పనికని ప్రొద్దున్నే బయలుదేరింది మంగ. గుమ్మం దాటి 4 అడుగులు వేసిందో లేదో ఎదురుగా మల్లయ్య. మల్లయ్యది మంగ పక్క ఇల్లే. అందరూ మేస్త్రి మల్లయ్య అంటారు. కొన్నేళ్ల క్రితం కూలిచేసినవాడే. అంచెలంచెలుగా డబ్బు సంపాదించాడు. మేస్త్రి అయ్యాడు. ఇప్పుడు ఇళ్లు కట్టుబడిలో సెంటరింగ్ పనులు చేయించే ముఠా మేస్త్రి. కూలి పనులు ఎప్పుడో మానేశాడు. ప్రస్తుతం పనులన్నీ ఫోన్ల మీదే. ఇళ్లకి స్లాబులు వేసే కాంట్రాక్టులు వస్తాయి. కూలీలతో చేయిస్తాడు. మనిషి మొరటు. కొంతమంది రౌడీ మల్లయ్య అని అంటుంటారు. ఏం మంగా, నీకు కొత్తింటి నీళ్లు బాగా పడ్డట్టున్నాయి, మిసమిసలాడిపోతున్నావే అన్నాడు. మంగ ఏమీ మాట్లాడలేదు. ఇదివరకు పట్టించుకోలేదుగాని ఇప్పుడు నిన్ను చూస్తుంటే వదలబుద్ధి కావటం లేదు. ఇవాళ రాత్రి మా ఇంటికొచ్చేయి అన్నాడు. మల్లయ్య ఇల్లు ఓ అలగ కొంప. ఒంటరిగా ఉంటాడు. ఇంట్లో అతనుండే భాగం కాక పక్క భాగాల్లో కూడా కూలాళ్లుంటారు. నిత్యం తాగుడు, పార్టీలు. మల్లయ్య దగ్గరికి కొంతమంది ఆడకూలీల రాక మామూలే. చేతినిండా డబ్బు తిరుగుతూ ఉంటుంది మల్లయ్య దగ్గర. పల్లెల నుంచి వచ్చే కూలీల దగ్గర ఏడాది రెండేళ్లకి ఒప్పందం రాయించుకుంటాడు. తను పని చూపిస్తాడు. వాళ్ల కూలీలో రోజుకి ఒక్కొక్కళ్ల దగ్గర 100 రూపాయలు కమీషన్ తీసుకుంటాడు. రోజు సగటున ఓ 30 మందైనా పనిచేస్తూ ఉంటారు. ఇది కాక వేరే సంపాదన. రోజు వేలలో ఆదాయం. డబ్బు మదం, ఒంటి మదం పుష్కలంగా ఉన్నాయి. ఏంటి మీకు పిచ్చివాగుడు అంది మంగ కోపంగా చూస్తూ. పిచ్చివాగుడేం కాదు, ఈ కూలి ఆడలతో ముఖం మోత్తింది. అడదంటే నీలా స్టైల్గా ఉండాలి. రమ్మన్నాను కదా అని ఓ రాత్రితో వదిలేను. మంచి చెడ్డ చూసుకుంటూ మగసాయం చేస్తుంటాను. నా మనిషిలాగే ఉందువుగాని డబ్బంటావా? నీకు తెలుసుగా, నీ ఇష్టం, ఎంతంటే అంత అన్నాడు నవ్వుతూ. మంగకి అక్కసుగా ఉంది. అయినా ఊరుకుంది. మీ ఆయన ఎలాగో పిచ్చోడే కదా, ఆడితో ఏం గొడవ ఉండదు, సరేనా అన్నాడు తిరిగి.
పిచ్చోడైనా మగాడే, అది తెలుసుకో. పక్కపక్కన ఉంటున్నాం, కొంచెం మర్యాద నేర్చుకో. నువ్వు పిలవగానే రావటానికి ఒళ్ళమ్ముకునేదాన్ననుకుంటున్నావా? మరోసారి ఇలా మాట్లాడితే మర్యాదగా ఉండదు అంది తీవ్రంగా. ఓసోస్, ఏం స్టైలు కొడుతున్నావే? ఆ 60 ఏళ్లు మాధవరావుగాడు పనికిరాగా లేంది ఆడికమ్మా చిన్నోణ్ణి, పవరున్నోణ్ణి నేను పనికిరానా? అయినా నా సంగతి నీకు తెలిసినట్లు లేదు. నేను తలుచుకుంటే నిన్ను ఆ మాధవరావుని ఏం చేస్తానో తెలుసా అన్నాడు వెకిలిగా నవ్వుతూ. ఏం చేస్తావు? నన్ను ఏం చేయలేవు, ఆయన్ను ఏం చేయలేవు. వెర్రివేశాలేకు. అయినా ఆయనకి నీకు పోలిక? ఆయన దేవుడిలాంటి మనిషి. ఆయన నన్ను కావాలని అడిగినా తప్పేం లేదు. నీలాంటి రౌడీతోటి మొరటుతోటి శరీరం పాడు చేసుకోవాల్సిన కర్మ నాకేం పట్టింది? పిచ్చోడి పెళ్ళం కదా అని తేలికగా అనుకోకు. నా భర్తంటే ఏమిటో నాకు తెలుసు. ఇంక మాధవరావుగారంటావా? నేను ఏమిటో ఆయనకి, ఆయన ఏమిటో నాకు తెలుసు. నా నీతి, నా గౌరవం నాకున్నాయి. దేనికి భయపడే బతుకు బతకటం లేదు నేను, తెలుసుకో అంది. అలా అని ధీమాగా మల్లయ్యని తప్పించుకొని ముందుకు నడిచింది మంగ. మల్లయ్య నోట మాట రాక అలా నిలబడిపోయాడు. మల్లయ్య అలా నన్ను రోడ్డుమీద నిలబెట్టడం ఎంతో చికాకుగా ఉన్నా ఏం కలతపడలేదు మంగ. శరీరాలు దగ్గర కాకపోయినా మనసులు దగ్గరవ్వటంలో ఉన్న తృప్తి పొందుతోంది మాధవరావు దగ్గర. ఒకరికి ఒకరు తోడుగా బతకటంలో ఉన్న ధీమా అనుభవిస్తోంది మంగ. ఇది అని చెప్పలేని అమలినమైన తృప్తి అది. మంచి మనుషుల దగ్గర మాత్రమే లభించే అరుదైన గొప్ప ఆదరణ అది. తనది గొప్ప అదృష్టం అనుకుంటున్నది మంగ. తను ధైర్యంగా అలా బతకటం సరైందే అనుకుంటోంది. పిచ్చోడి పెళ్ళామే కావచ్చు, నలుగురికి లోకువ కావచ్చు, పరిస్థితులు అంత గొప్పవి కాకపోయినా బాగానే బతకొచ్చు. ఎందుకంటే మనసు లోపల ఏమున్నదో దాని విలువ నానిదే.